రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన రెవెన్యూ సదస్సులు మంచి ఫలితాలనిస్తున్నాయని, గ్రామ స్థాయిలో సుదీర్ఘ కాలంగా నెలకొన్న భూ సమస్యలతో పాటు వివిధ రెవెన్యూ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా తడమండలం కారూరు పంచాయతీలో బుధవారం రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని అర్జీదారుల వద్ద అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారం మార్గం చూపేలా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగిందన్నారు. దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా రెవెన్యూ అధికారులే ప్రజల వద్దకు వచ్చి సమస్యలు పరిష్కరిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, టీడీపీ మండల అధ్యక్షులు కామిరెడ్డి మురళిరెడ్డి, శ్రీధర్, జైపాల్, నీలకంఠం, జీవా, కళానిధి, పొలని కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అందరినీ నిలిపారు. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద సంతకం చేసి ప్రతి ఒక్కరికి మీ భూమి మీదే అని భరోసాని కల్పించారు. అలాగే ఈ మన భూమి మన హక్కు అనే నినాదంతో ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ 2024 తీసుకొచ్చి మనందరికీ రక్షణ కల్పించే భూమిని మనదే అని వచ్చేలా భరోసా ఇచ్చేలా మన ప్రభుత్వం చేస్తుంది. మన ప్రభుత్వం ఒక సంక్షేమము అలాగే డెవలప్మెంట్ కాకుండా ఈ రక్షణ కోసం మన భూమి అంటే ప్రతి ఒక్కరికి భూమి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ భూమి మనకు ఆస్తి, దానివల్లే మనం ఎన్నో తరాలు బతుకుతాము. కాబట్టి మన భూమిని మనకే అందించడానికి ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి ల్యాండ్ మీద. అంటే ఒకరి పేరు మీద పట్టా ఉంటది, ఒకరిది భూమి అవుతుంది, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. రీసర్వే పేరు మీద అన్ని అధికారుల దగ్గరికే చాలా రోజులు చాలా సంవత్సరాలు తిరిగి మన భూమి మనకు కాకుండా పోయింది. అలా కాకుండా ఇప్పుడు అధికారులు మీ దగ్గరికే వచ్చారు, నాయకులు ప్రజాప్రతినిధులు అందరూ మీ దగ్గరికే వస్తున్నారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా భూ సమస్యలు మీరు వచ్చి అర్జీలు ఇస్తే తొందరగా పరిష్కారం అయ్యేలాగా ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఎలాంటి భూ సమస్యలు ఉన్నా అధికారుల దగ్గరికి నాయకుల దగ్గరికి తీసుకొస్తే మీకు తొందరగా పరిష్కారం అయ్యే మార్గం మన చంద్రబాబు నాయుడు గారు చూపించారు. అలాగే ఇందాక సెల్వం గారు అడిగినట్టు పిహెచ్సి అడిగారు. ఖచ్చితంగా నేను డాక్టర్గా నేను అనుకున్నది ప్రతి చోట పిహెచ్సి అంటే ప్రజలకు అందుబాటులో హాస్పిటల్స్ ఉండాలని నేను ప్రయత్నిస్తున్నాను. ప్రజల ఆరోగ్యం కూడా నేను దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ప్రతి చోట హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే వారు అడిగిన చెరువుల విషయం కూడా నేను సర్వే చేయించి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసి దాని సంగతి కూడా నేను చూస్తాను. ఇలాగే ఎవరికి ఇళ్ల సమస్య కానీ, పెన్షన్ల సమస్య కానీ, పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు ఇప్పుడు కాబట్టి అది కూడా ఇంకొక 2 ఇయర్స్ పెంచమని అడుగుతారు కాసింగారెడ్డిపాలెంలో. సో దాని సంగతి కూడా ఇలా ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తే తొందరగా పరిష్కరించే మార్గం, తొందరగా ఏర్పాటు చేసే మార్గం ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.